దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మరొక నూతన దినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుంచి మరికొన్ని విషయాలు మనము ధ్యానము చేద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయము ఈ దినమందు 10వ వచనం మనం చదువుకుందాం. వాటికంటే ముందుగా 6వ వచనం 9వ వచనం కూడా అలా చదివి మనము 10వ వచనానికి వచ్చేద్దాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యమొచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారం మా రుణము క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మను తప్పించుము. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్. ఈ దినమందు 10వ వచనాన్ని మనము ధ్యానము చేయబోతున్నాం. ఈ 10వ వచనములో రాయబడిన మాట మనము చూడాలి. పరలోకమందున్న మా తండ్రి అనే మాట ఉంది. పరలోకమందున్న మా తండ్రి. తండ్రి ఎక్కడున్నాడు? పరలోకములో ఉన్నాడు. తండ్రి పరలోకంలో ఉన్నాడు కాబట్టి మీరు పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయండి. ఆయన మనకు తండ్రి. ఎందుకంటే ఆయనే మనల్ని పుట్టించినాడు కదా. ఆయన మనల్ని పుట్టించాడు, అవునా? దేవుని వాక్యం చెప్తున్న మాట అదే కదా. ఆయన మనల్ని పుట్టించెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. మనం గ్రహించాలి.
ఆయన మన దేవుడు అనేది దేవుని వాక్యం చెబుతుంది. అందుకోసమే పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయమని చెప్పాడు. ప్రార్థనలో పరలోకపు తండ్రిని ఆరాధించడం ఒక భాగంగా ఉండాలి. తండ్రిని ఆరాధించే ఒక స్థితి, తండ్రిని మనం ఆరాధించు వారమై ఉండాలి. దేవుడు తండ్రిగా మనలను ప్రేమించుచున్నాడు. దేవుడు తండ్రిగా మనల్ని ఆయన ప్రేమించుచున్నాడు. మన విషయమై శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఒకటి ప్రేమ, రెండవది మన మీద శ్రద్ధ కూడా ఆయనకు ఉంది, శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు. మన సహవాసాన్ని, సాన్నిహిత్యాన్ని కోరుతూ ఉన్నాడు. మనం సహవాసం చేయాలని, ఆయనకు సమీపంగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన కోరుతూ ఉన్నాడు. అది క్రీస్తు ద్వారా ఏ సమయంలోనైనా ఆయన్ను ఆరాధించి మన అవసరాలను ఆయనకు చెప్పుకోవాలనే అవకాశము మనకుంది అనేది గుర్తుంచుకోవాలి. ఏ సమయంలోనైనా, ఏ సందర్భములోనైనా మన అవసరాలను ఆయనకు చెప్పుకోవచ్చు. మన అవసరాలు చెప్పుకుంటే ఆయన వింటాడు. మన అవసరాలు 10 మందికి చెప్పడం కాదు, మన అవసరాలు తీర్చేటువంటి ఆ దేవునికి చెప్పుకోవాలా అనేది ఈ మాట, ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ మాట గుర్తు చేస్తూ ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. నేను మరొక మాట గుర్తు చేస్తాను మీకు. చూడండి, 25వ వచనములో ఇలాగుంది. 25వ వచనాన్ని నేను మీకోసం చదువుతున్నాను. అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గుర్చైనను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గురించైనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా అని అన్నాడు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని ఎందుకు చింతిస్తారు? ఎందుకు చింతిస్తారు? అవునా? ఆహారము కంటే ప్రాణం, వస్త్రము కంటే దేహం గొప్పవి. ఇవి గొప్పవి, అవి గొప్పవి కాదు. అవునా? ఆహారం కంటే దేహం. ఎంత మంచి మాట చెప్పాడు ప్రభు. అవునా? ఆహారం కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహం గొప్పవి. ఇవి గొప్పవి కానీ అవి గొప్పవి కాదు, అవి గొప్పవి కాదు. మీ ప్రాణం గొప్పది, మీ దేహం గొప్పది.
చింతించొద్దు అని చెప్పాడు. ఇంకా మనం ఆలోచన చేస్తే ఆయన చెప్పిన మాట చూడండి, 34 వచనం చూడగా వాక్యం చెబుతుంది, రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలు. రేపటిని గురించి చింతించొద్దు, రేపటిని గురించి చింతించొద్దు. అవునా? రేపటి దినము దాన్ని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి భత్యం ఆనాటికి చాలు, ఏనాటి కీడు ఆనాటికి చాలు అని ఆ ప్రభు చెప్పినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ, రెండవదిగా దేవుడు తండ్రిగా, అంటే ఈ సృష్టికే ఆయన తండ్రి కాబట్టి తన బిడ్డలైన మానవుల చెడుగును పాపాన్ని సహిస్తాడని లేక వారిని సరైన క్రమశిక్షణలో పెడతాడని కాదు. తండ్రి కాబట్టి శిక్షిస్తాడు, తండ్రి కాబట్టి క్రమశిక్షణలో పెడతాడు, తండ్రి కాబట్టి బాధిస్తాడు అనేది కాదు. అది కాదు ఇక్కడ. తండ్రి అయిన దేవుడు పాపాన్ని తీవ్రంగా వ్యతిరేకించే పరిశుద్ధుడు. తనను తండ్రి అని పిలిచే వారిలో కూడా పాపాన్ని ఆయన సహించడు. ఆయన నామం పరిశుద్ధపరచబడాలి. ఆయన నామం పరిశుద్ధపరచబడాలి. కాబట్టి ఆయన మనకు తండ్రి. ఆయన పరలోకమందున్నాడు. ఆయన పరిశుద్ధతను కోరేవాడు, పాపాన్ని ఖండించేవాడు, పాపమును కడిగే పరిశుద్ధుడు పరమందున్నాడన్న సంగతి లేఖనం మనకు జ్ఞాపకము చేస్తుంది. మూడవదిగా గనుక పరలోక తండ్రిగా ఆయన ఆశీర్వాదమే, పరలోక తండ్రిగా ఆయన ఆశీర్వదించడమే కాక శిక్షిస్తాడు కూడా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఆశీర్వదిస్తాడు పరమందుండి, ఆయన శిక్షిస్తాడు కూడా, శిక్షిస్తాడు కూడా. తండ్రి శిక్షించని కుమారుడు విరోధి, అవునా? కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆయన మనల్ని ఆశీర్వదించడమే మాత్రం కాకుండా ఆయన శిక్షిస్తాడు కూడా అనేది గుర్తుంచుకోవాలి. మనం ఆయన శిక్షకు లోబడాలి. శిక్ష లేకపోతే మనము మాటినం. కాబట్టి ఆయన శిక్షిస్తాడు. కనికరము చూపినట్లే న్యాయబద్ధకముగాను వ్యవహరిస్తాడు. తన బిడ్డల పట్ల ఆయన స్పందన వారి విశ్వాసం విధేయతలపై ఆధారపడుతూ ఉంది అనేది మనము గుర్తుంచుకోవాలి. ఆయన మనకు తండ్రి.
మనము ఆయనకు కుమారులం అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అందుకే పరలోకమందున్న మా తండ్రి అని మనము చదువుకున్నాం. రెండవదిగా నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అనే మాట ఉంది. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. దేవుని నామాన్ని పరిశుద్ధపరచడమే మన ప్రార్థనలో, జీవితాల్లో ముఖ్యోపదేశమై ఉండాలి అనేది కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మాత్రమే మన భయభక్తులు, గౌరవం పొందాలి, మహిమ ఘనత పొందాలి, మహిమ ఘనత పొందాలి అని దేవుని వాక్యం చెబుతుంది. 34వ కీర్తన 3వ వచనంలో, 34వ కీర్తన 3వ వచనాన్ని మనము చూడగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదాం. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదాం. ఆయన నామం గొప్ప చేయాలి. ఆయన నామము అన్ని నామముల కంటే పైనామం గలది. ఆయన నామం మనం గొప్ప చేయాలి అనేది దేవుని వాక్యం చెప్తున్న మాట. మన ప్రార్థనలో, అనుదిన ప్రవర్తనలో దేవునికి, ఆయన సంఘానికి, ఆయన సువార్తకు, ఆయన రాజ్యానికి కీర్తి కలిగేలా అధిక ప్రాధాన్యతను ఇవ్వాలి. దేవుని నామానికి, ఆయన గుణలక్షణాలకు అపకీర్తి కలిగించే పనులు చేయడం భయంకరమైన పాపం. అది ఆయనను బహిరంగంగా అవమానించినట్లే అవుతూ ఉంది అనేది ఈ రెండో మాట గుర్తు చేస్తుంది. అందును బట్టి మనము ఆయన నామాన్ని ఘనపరచుచు ఆయనను హెచ్చించేవారుగా ఉండాలి. ఆయన నామమును మనం వ్యర్థంగా ఉచ్చరించకూడదు. పరిశుద్ధమైన ప్రభు నామము కాబట్టి ఎంతో భయముతో, భక్తితో మనం బ్రతుకుచుండాలన్న సంగతి లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఈ రెండు విషయాలు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు చిత్తమైతే మరలా ఈ పదవచనాన్ని మరలా ధ్యానము చేద్దాం. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, పరలోకమందున్న మా తండ్రి అని ఆయన సంబోధించాడు. రెండవది, నీ నామం పరిశుద్ధపరచబడును గాక అన్నాడు.
ఆయన పరలోకమందున్నాడు. ఆయన నామం మనం, ఆయన నామము పరిశుద్ధపరచబడాలి. ఆయన నామం పరిశుద్ధమైంది. ఆయన పేరు, ఆయన నమూనా అది పరిశుద్ధమైంది అనేది మనము గుర్తుంచుకోవాలి. ఆయన ఉన్నవాడు అనువాడు, నిరంతరము ఉన్న దేవుడు. సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభునామమును ఘనపరచుచు మహిమపరుస్తూ దేవుని సన్నిధిలో మనము ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నా. మీరు అందించిన శ్రేష్టమైన సందేశాన్ని దీవించి ఆశీర్వదించండి, బలపరచండి, కృప చూపించి జ్ఞాపకం చేసుకుని దర్శించమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకందరికి తోడై ఉండును గాక. ఆమేన్.